అలానే చెప్పడం మర్చిపోయాను, ఇంకా మా బావ వాళ్ళ ఛానల్ పేరు వచ్చేసి ఇంకా శ్రీను రోజా వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ స్టార్ట్ చేశారండి. ఇంకా నేను డిస్క్రిప్షన్లో అలా ఇంకా కామెంట్ సెక్షన్లో తర్వాత వచ్చేసి టైటిల్ మీకు కూడా లింక్ ఇస్తాను, ఇది క్లిక్ చేసి ముఖ్యంగా ఇంకా వదినాటి బిడ్డలు ముగ్గురు చక్కగా ఫుడ్ ఛాలెంజ్ చేశారు కదా, ఆ ఫుడ్ ఛాలెంజ్ వీడియో ఎవరు గెలుస్తారని చెప్పేసి ఇంకా వాళ్ళ ఛానల్లో ఉంటుంది, మా బావాల ఛానల్లో లింక్ ఉంటుంది కదా, ట్యాప్ చేసి చూడండి ఒకసారి. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగానే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా 3:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా అయితే మా అమ్మాయి వాళ్ళు మా బావ వాళ్ళు ఈరోజు వచ్చారన్నమాట. ఇంకా వచ్చి కూడా గంట పైన అవుతుందన్నమాట. పిల్లలు అని అలానే ఇంకా మా బావ అందరూ వచ్చారు. ఇంకా గుంటూరు నుండి రావడం కూడా ఇప్పుడు 3 రోజుల పైన అవుతుంది. పొలం పనులు మొత్తం అక్కడ అయిపోయి ఇంకా ఎట్టైనా మా మేనకోడలు ఉంది కదా, సో ఆశ్రిత, ఇంకా ఆమెకి దసరా సెలవులు వచ్చినాయని చెప్పేసి ఒక 10 రోజులు సరదాగా ఉండిపోవచ్చు అని చెప్పేసి వచ్చారన్నమాట.
ఆశ్రిత.
అది కాక మనం ఇంకా పొలం పనులు మొదలుపెట్టాం కదా, ఇంకా నాట్లు వేస్తున్నాం కదా, ఇంకా మా ఇంటి ఆడపిల్లలు కూడా ఇంకా నాటుగా ముందుగా ప్రార్థన చేయించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా నా ఏమంటారు వరి నాటితే మంచిదని చెప్పేసి ఇంకా మా అమ్మాయిని కూడా పిలిపించుకున్నాము. ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి ఈరోజు తమ్ముని చూడగానే అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా మా అమ్మాయిను అలానే ఈరోజు రాజకుమార్ ఇద్దరు కలిసి అయితే ఇంకా ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నారు. ఫుడ్ ఛాలెంజ్ కూడా ఇంకా మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అలాంటివి ఏం కాదండి. ఇంకా నాకు బాగున్నట్టయితే మా బావ నేను ఇద్దరం కలిసి మటన్ బిర్యానీ చేసుకున్నారు, ఫుడ్ ఛాలెంజ్ చేసేవాళ్ళమే. ఇంకా మా తమ్ముడు అలానే మా బావ ఇద్దరు కలిసి ఎలా చేశారో అలా ఫుడ్ ఛాలెంజ్ చేసేవాళ్ళమే. కానీ నా పరిస్థితి బాగాలేక ఇంకా నాన్ వెజ్ ఒక 2 నెలలు ఒక నెల కానీ ఇంకా దరిదాపులో రాకూడదని చెప్పేసి నేనే అవాయిడ్ చేస్తాను అనమాట. అయినప్పటికీ ఇంకా ఇద్దరు వదినాడి బిడ్డలు ఉన్నారు కదా, ఇద్దరు కలిసి అయితే ఇంక ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నారు. మంచి థ్రిల్లింగ్ ఉండబోతుంది. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ వచ్చేసి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ అనే బదులు ఇంకా ఏమంటారు ఫ్రూట్ ఛాలెంజ్ అని అంటాం బెటర్. ఇంకా ఫ్రూట్స్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నారండి. ఇంకా ఫ్రూట్స్ కూడా ఏ అంటే గ్రేప్స్ అలాంటి ఏం కాదు, ఓన్లీ యాపిల్స్ మాట. సరేమా త్వరగా మరి ఫుడ్ ఛాలెంజ్ చేద్దామండా, రాండి మరి.
రోజంతా అన్నమే తినలేదు.
రాజకుమారి వదిన నుంచి అన్నం కూడా తినలేదు ఈరోజు, వాళ్ళ వదిన మీద గెలిచి ఎట్టో గట్టా గెలవాలని చెప్పేసి.
ఎట్టనే గెలిచేది.
పోయినసారి అయితే ఇంకా మా ఇద్దరు చెల్లెలు అన్న రాజకుమారి ముగ్గురు కలిసి
అవి ఓడిపోయిన వాళ్ళకి నువ్వు కొనిపియాలి చీరలు.
వామో చీరలు గీరలు అలాంటి సెక్షన్స్ పెట్టకాకుండా ముందుగానే చెబుతున్నా, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో, ఓకేనా?
అంతే
సరేనా? సరే కానీ మరి ఇంకా యాపిల్స్ అయినా శుభ్రం కడిగావా? కడగాల?
కడగాలి.
కడగాల, తీసురా మరి.
మళ్ళీ మనం ఉత్తిటప్పుడు కడిగినా కానీ కమెంట్లో చూద్దాం అంటారు కడుక్కోవచ్చు కానీ, అందుకే మన వీడియోలోనే శుభ్రం కడిగేసుకొని ఛాలెంజ్ చేసుకోవచ్చు.
సరే, మొత్తం ఒక 25 కాయలు వచ్చినాయి కదా, 25-20 కాయలు.
25 కాయలు వచ్చాయి.
సరే, చెరు 10 కాయలే సరిపోతాయి. ఇక నిమిషంగా ఒక కాయ తిన, ఒక నిమిషంగా ఒక కాయ తింటారా?
చాలు. కట్ చేసుకొని తినాలా?
కట్ చేసిన కాదు, కాయ కాయ తినాలా? నిమిషానికి ఒక కాయ తిన్నా 10 నిమిషాలు 10 కాయలు తింటారో లేదు చూద్దాం మరి.
అసలుకి బావ నేను చేద్దామంటే వామ్మో నీతో పాటు నేను ఇప్పుడు నా బావలేదు, నేను తినలేను, నా బదులు నేను మా అమ్మాయిని పంపిస్తాలే అంటున్నాడు.
నా ఫుల్గా జలుబు చేసింది, లేదా మా బావ మేము ఇద్దరం పోటీ పెట్టుకున్న వాళ్ళం, కానీ నాకేం జలుబు చేసి ఇంకెందుకులే ఈ పరిస్థితులు తింటాం.
బావ తినలేనులే, బావతో పెట్టుకుందాం నేను గెలవచ్చు అనుకుంటే ఇంక లాభం లేదులే, మా అమ్మాయి మన బిర్యానీలో గెలిచింది, నా బదులు నేను మా అమ్మాయినే పెడతా అని చెప్పి అన్నాడు.
నా బదులు మా అమ్మాయి, మా అమ్మాయి మీద కాదు గెలువు చూద్దాం ఈరోజు.
సరేలే సరే.
సరే మొదలు పెడదాం మరి, తొందరగా కాయలు తీసుకురండి మరి, కడగండి. ఇంకా సుహాసిని
మన ఏదో షార్ట్ వీడి పెట్టారే, నేను సర్కార్ వారినా
ఒకసారి అత్తానే పిలవే.
పిల్లలు ఒకసారి అన్న అత్త అని.
దిగు దిగు దిగు.
అప్పటి నుంచి మా అమ్మాయి అత్త అని నేర్చుకుంది కూడా. ఇగో
ఓకేనండి, ఇంకా రాజకుమారి యాపిల్స్ కూడా మొత్తం తీసుకొచ్చాం, కానీ ఒక 25 కాయలు పైన తీసుకొచ్చాము. వాటిలో 2-3 కాయలు పుచ్చిపోయినాయి, మా పడేసాం వాటిని.
పడేసాం,
చూసింది ఇప్పుడు దాకా మంచి మంచి అయ్యో అంటే అని చెప్పేసి.
మళ్ళీ వీడియోలు అదర బెదర తినేస్తాం, ఆ పుచ్చిపోయిన కూడా ఏడ తింటాము అని చెప్పి
అందుకే చెక్ చేసావా?
ఏది ఒకటే లాగా ఒకటే సన్నంగా ఉండి ఏంది
మంచి మంచి తీసే
అందుకే మొత్తం కలిపి ఒక దాంట్లో వేసి ముందు శుభ్రం కడుక్కున్న తర్వాత ఇద్దరు
శుభ్రం కడిగేసి
అదే
సమానంగా పెట్టుకోండి.
సమానం పెట్టు.
పండి కడగండి శుభ్రంగా.
బకెట్ నీళ్ళు
బకెట్ నీళ్ళు ఇటు తీసుకోండి.
మీరు
కాయలు మొత్తం తినాలంట.
కట్ చేసుకుని తినవచ్చు. కానీ కడిగినది
బాగానే ఉన్నాయి యాపిల్స్,
బాగానే అన్ని
20 మొత్తం కడిగినాయి,
చిన్న చిన్న.
మొత్తం కడిగినాక
కడిగేసి చిన్న చిన్నవి ఏరేసుకుంటా, అన్ని ఒకే ఒక సైజులో.
మొత్తం 20 కాయలు కడగండి, 20 కాయలు కడగండి. 20 కాయలు కడిగి చెరో 10 పెట్టుకుంటే సరిపోతాయి. 15 15 పెట్టుకుంటారా?
ఎటు పడితే అటు కూర్చోమ్మా. మే బేబీ ఉందని మర్చిపోతున్నాం ఏంది?
ఆ అమ్మాయి అంతే.
ఇగో మా చెక్కలు.
చెరువు 10 చెరుపు చేసుకుంటే చాలులే.
రబ్బ ముక్కి రావాలి.
నా ఇలాంటి చీరలు పెట్టుకుంటేనేమో ఇలాంటివి పెట్టుకుంటే
అయిపోయిందా? రెడీనా? స్టార్ట్.
అస్తిత్వం తెచ్చుకో.
సుహాసిని
నేను అయ్యేది పెద్దగా ఉండే, నీ ఏం చిన్నగా ఉండే.
అత్తతో పోటీ పోతావా సుహాసిని?
అదుడే
ఏదో ఒకటి చేయండి.
నువ్వు కూడా అత్త, నువ్వు అది తిను, నువ్వు అది తిను, మేము ఇది తింటాము.
కూర్చో నాన్న, ఆడ కూర్చో. సుహాసిని కూడా ఓ పక్కన.
అప్పుడప్పుడు నీకు ఎంత నవ్వులు పెట్టమ్మా.
అడుగు మా చిన్న అక్షయ్ చూడండి, చిన్న కాయ తింటున్నాడు.
అక్షయ్ గారు. సరేనండి, ఇంకా మొత్తానికి అయితే ప్రాపర్గా ఇంకా యాపిల్స్ అయితే శుభ్రంగా కడిగేసుకొని ఇద్దరు.
మంచినీళ్ళ పొరపోతే
మంచిల్లా? మంచిళ్ళు ఎందుకు?
ఒకవేళ ఇది ఫుడ్ అనుకుంటుందేమో.
పోతే
సరే పెట్టుకో, ఏమైంది? సరే ఇంకా యాపిల్స్ అయితే ఇంకా నీట్గా కడిగేసుకొని
మరి నాకేంది ఇన్ని పెద్ద చేశారు?
ఎక్కడ రెండు ఒకటే.
రెండు సమానమేలే.
4 5 పెద్దది నాయి.
లెక్కే ముందు లెక్క ఎన్ని
ఇగో
10 కాయలు 10 కాయలు.
ఏనమ్మా?
3 3 6 9 10.
5, ఈ యొక్క 5.
10. నీమాయ్
4 3 6 9 10.
ఆ పిల్ల 9 ఉండే.
ఇగో 3
9, అదిగో 9
3 6 9.
చెరు 10. ఈక్వల్ ఉండే కాయలు కూడా. సరే మరి స్టార్ట్ చేద్దాం. మరి 1 2 3 అంటాను, ఇంకా ఎవరు ముందు తింటారు చూద్దాం. మరి ఇప్పుడు రాజీ అయితే పొద్దున వచ్చి పొద్దున ఒక ముద్ద అన్నం తిందనుకుంటా. ఇంకా ఎప్పుడు వచ్చింది వదిన ఫోన్ చేయబా ఫోన్ చేయబా అనుకుంటా. ఇప్పుడు ఎన్ని మార్లు ఫోన్ చేయించిందో.
చేశారుగా. నేనేం ఇప్పుడు వెళ్తూనే సరిపోయింది.
అనుష కూడా ఉన్నట్టయితే చాలా బాగుండేది. మొన్న అయితే చివరి దాకా నీతో పోరాడేది మా ఫుడ్ ఛాలెంజ్ మీద.
మాటలు నా మీద కావాలని చూసింది ఆ పిల్ల.
మొత్తానికి అయితే మన వీడియో ఏందన్నా ఎప్పుడన్నా గ్యాస్ ముట్టించేదంటే అమ్మ నా పరిస్థితి బాగాలేమమ్మా, ఈసారి ముట్టించుకుందామంటే సరే అన్న అని చెప్పింది. వచ్చింది ఇంకొక వారం లాంగ్ కూడా. సరే అండి, మరి స్టార్ట్ చేద్దాం. ఇంకా తమిళం చూపిస్తారా ముందు? ఓకే సరేనండి, స్టార్ట్ మరి. ఇంకా 1 2 3 స్టార్ట్. ఈ కాయలు ముక్కలు చేసుకుని తింటే ఇక అమ్మ నోట్లో పెట్టుకోసుకోవచ్చు. ఆ యత్నాలు తినవు రాజీ, యత్నాలు తినకూడదు సరేనా? మాట్లాడలేవు మాట్లాడుకోలేవు అనుకుంటా ఇంకా. ఓకేనండి, ఇంకా మొదటి కాయ అయితే మొదలు పెట్టారు. ఇంక నిమిషంకి ఒక కాయ తినాలి. తినొచ్చా రాజీ నిమిషంకి ఒక కాయ? తొందరగా కానియాలి మీరు స్పీడ్గా మరి. అమ్మ రోజు తొందరగా కానియాలా, మీ వదిన ఒక కాయ అయిపోయింది నాకంతే, ఇంకా పక్కన పెట్టేయి. ఇంకా మా అమ్మాయి కూడా రెండో కాయ, అది ఫస్ట్ కాయ అండి. ఇంకా ఒకటి అయిపోయింది, చెరొకటి ఇప్పుడు సమానంగా.
వాడు తింటున్నాడు ఎవరు కాదు.
ఏం తినాలిలే రాజే, నువ్వు సువాసనకి ఇచ్చావు కదా కాయ ఒకటి. ఇచ్చావు ఇచ్చావు ఇచ్చావు.
కూడా
లేదు అట్టయితే రాజీ ఓడిపోయింది దెబ్బకి.
నవ్వే మాకు.
సువాసని నువ్వు కూడా తినుమా, పసు పసు నవ్వులు అలా. ఓకేనండి, ఇంక రాజ్కుమార్ అయితే 5 కాయలు 6 కాయలు లేపేసింది.
మూడే
మూడేనా? ఇంకా 6 కాయలు దాకా ఉండే. ఇంకా మా అమ్మాయి కూడా ఇద్దరు సరి సమానంగా తింటున్నారు. ఒకరు ముందంచును ఒకరు వెనకంచును, అసలు అలాంటిది ఏం లేదు. చూద్దాం. ఓకేనండి, ఇంకా చివరికి 3 కాయలకి వచ్చింది వ్యవహారం. ఇంకా సుహాసిని ఒక కాయ తీసుకుంది అనుకుంటా. తీసుకుందా రాజీ?
కాదు,
అలాంటిది ఏం లేదా?
అలా
ఆ అమ్మాయిదేనా?
అంతా చేస్తుంది.
అంత బుద్ధి
కానీ కానీ రాజీ గెలిచేట్టు ఉందండి. మొన్న మా అమ్మాయి ఏమో ఇంకా బిర్యానీలు గెలిచింది, కానీ ఈసారి ఏందో వెనకం చేస్తుంది.
ఓకేనండి, ఇంకా చివరిగా ఒక కాయకు వచ్చేసారు. ఇంక ఈ ఒక్క కాయ ఎవరు ముందు తింటారు చూడాలి. మా అమ్మాయి దాంట్లో ఒక కాయ ఉంది, ఇంకా దీంట్లో ఒక కాయ ఉంది, ఇంకో కాయ ఏమో పుచ్చిపోయింది, ఇది వద్దు పడే పక్కన పెట్టేది దీన్ని. ఆదర్శ్ కూడా ఒక కాయ తింటా ఉన్నాడు. మా అమ్మాయి నువ్వు ఇచ్చే ఒక కాయ ఆదర్శ్ గడికి. ఆహా, సరే సామాన్ తీసుకున్నారులే. సుహాసిని ఒక కాయను, సాహస్ బాబు ఆదర్శ్ గడు ఒక కాయ తీసుకున్నాడు కాబట్టి లెక్కలో లేదు. ఇంకా లాస్ట్ కాయ తినమ్మా, నువ్వే తినమ్మా తొందరగా, అయిపోయింది. ఇంకా చివరికి ఒక కాయ వచ్చిందండి ఎవరు అయితే. ఇంక ఇంతగాంచి రాజకుమారి 9 కాయలు 8 కాయలు నవ్వులు దవడనే పడుతుంది బావా అంటా ఉంది. కానీ కానీ రోజా తొందరగా గెలవాలమ్మా, నువ్వే మా అమ్మాయి గెలిచేది. ఇవన్నీ అనవసరం, ఇంకా అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్ కాయ అండి ఇది అయితే. ఇంకా మొత్తం ఒక 8 కాయలు తినగలిగారు, 10 కాయలు తినలేకపోయారు. 2 కాయలు అయితే పక్కన పెట్టేసాను, తినలేకపోతున్నాం అన్న దోమలు లేకపోతుంది అని చెప్పేసి. నేను ఇంకా 15 కాయలు 20 కాయలు పెడదాం అనుకున్నాను, ఇంకా తక్కువలోనే పోయింది మా వ్యవహారం అంతా. కక్కుంటున్నారు ఏంది, దవడలు లేకపోతుంది పాపం బ్యాచీకి. ఏ ఇద్దరు ఈసారి ఈ ఫుడ్ ఛాలెంజ్లో అంత సస్పెన్స్గా ఉందండి. అసలు ఎవరు గెలిచారో నాకే అర్థం కావట్లేదు, అసలు ఈ విన్నప్ప ఎవరికి గెలో కూడా అర్థం కావట్లేదు. శుభ్రం తిన్నారా? సరే సామాన్ తిన్నారు. అయినప్పటికీ ఇప్పుడు మీ ఇద్దరు ఎవరు గెలిచినట్టు నాకు అర్థం కాలా.
ఇద్దరు సమానం నేను.
సరేనండి మనం
నేనైతే మొత్తం మింగిన అప్పుల నోటు ఇంకా ఉంది, నాదే అయిపోయింది ఫస్ట్.
అది కూడా అయిపోయింది.
సరేనండి, ఎవరు గెలిచారో ఇంకా మన వ్యూవర్స్ ఉన్నారుగా వాళ్ళ కామెంట్ సెక్షన్లో చెప్తారు. సరేనండి, ఇంకా ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మెయిన్ కారణం ఇంకా మా చెల్లెలు అయితే ఛానల్స్ అయితే స్టార్ట్ చేసిందండి. ఇంకా నా శ్రీను రోజా వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ అయితే కొత్తగా న్యూగా అయితే ఛానల్ స్టార్ట్ చేశారు. 1 మంత్ నుంచి చదువుతా ఉందని చెప్పే కదా. ఇంకా ఛానల్ లింక్ అయితే నేను కామెంట్లో అలానే డిస్క్రిప్షన్లో రెండింటిలో లింక్ ఇస్తాను, చూసి సపోర్ట్ చేయండి. అలానే ఇంకా మా చెల్లెలు మంచి మంచి వీడియోస్ కూడా మా బావ గిర్ర గిర్ర తిప్పడం తిప్పింది కానీ Mixing
Mixing mixing mixing.
అయ్యో బాగా బాగా మర్చిపోలేదే మీరు మిక్సింగ్.
కానీ చాలా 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 ఫన్నీగా ఉంటాయి. ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని చెప్పేసి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. అది కూడా ఒక పల్లెటూరు నుంచి కాదు, సిటీ నుంచి గుంటూరులో నుంచి గుంటూరు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా చూసి సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా మర్చిపోకుండా ఎద్దరెడ్ ఇచ్చి టైటిల్ మీద కూడా ఇస్తాను, ఇటు నొక్కితే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళిపోతారు.